చూస్తున్నటువంటి ప్రతి బిడ్డకు కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఒక పాట పాడుకుని ప్రభునామాన్ని మహిమపరుద్దాం. దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము, మహావినోదు డాపదల్ సహాయుడై నన్బ్రోచును. అభయమభయ మభయమేపు డానంద మానంద మానందమౌగ దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. పర్వతములు కదిలినాని యోర్వి మారు పడినను, సర్వమున్ ఘోషించుచు నీ సాంద్రము పొంగినన్. అభయమభయ మభయమేపు డానంద మానంద మానందమౌగ దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. దేవుడెప్పుడు తోడుగాగా దేశము వర్ధిల్లును, ఆ తావునందు ప్రజలు మిగుల ధన్యులై వసింతురు. అభయ మభయ మభయమేపు డానంద మానంద మానందమౌగ దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. కోటయు నాశ్రయమునై యాకోబు దేవుడుండగా ఏటికింక వెరవవలయు నేప్పుడు నాకు బండుగా. అభయ మభయ మభయమేపు డానంద మానంద మానందమౌగ దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము.
దేవుని స్తోత్రం. దేవుని వాక్యమును చదువుకుందాం. పరిశుద్ధ లేఖన భాగము నుండి పరిశుద్ధ లేఖన భాగము నుండి కీర్తనలు యాభై మూడవ కీర్తన మొదటి రెండు వచనాలు చదువుకుందాం. యాభై మూడవ కీర్తన మొదటి రెండు వచనాలు చదువుకుందాం. దేవుడు లేడని బుద్ధిహీనులు హృదయములో అనుకుందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేదురు. మేలు చేయువాడు ఒక్కడనూ లేడు. వివేకం కలిగి దేవుని వెదకువారు ఉందురు ఉందురో లేదో కనుగొనుటకై ఏ యెహోవా ఆకాశము నుండి నరులను నిదానించి చూచున్నాడు, వారందరూ తొలగిపోయి ఉన్నారు. దేవుడి యొక్క వాక్యమును మనందరి వినికిల్లో దీవించును. స్థలాల్లో ప్రార్థనలో ఏకీభవించాలని ప్రభు పేర మనం చేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మా సర్వాధికారి యేసు ప్రభా, జీవాధిపతిని కొందనాలు. అయా, రాత్రంతా కూడా మంచి నిద్రను దయచేసి అయా ఈ నూతన దినములోనికి మమ్మల్ని అందరినీ కూడా ప్రవేశింపజేసిన విధానము కొరకే వందనాలు. అయా నేను ప్రభా, నువ్వు లేచి నీ రేజామున నీ పసిపిల్లల ప్రాణం కొరకు మొర్రపెట్టమన్న ప్రభా, ఎంతమంది బిడలు ఈ ఉదయకాల సమయంలో లేచి నాయనా నీ రేజామున మొర్ర పెడుతున్నారో నాకైతే తెలియదు, కానీ సమస్తమును ఎరిగిన దేవా ప్రభా, ఏ అక్రత కొరకు, ఏ సమస్య కొరకు, ఏ బలహీనత కొరకు వారు మొర్ర పెట్టుచున్నారో వారి మొర మీరు ఆలకించి జవాబును దయచేయమని అడుగుచున్నాను నాయనా. నీ స్తోత్రాలు. అయా, నా నామమున ఏది అడిగినను అది దయచేస్తానన్న ప్రభా. వారు ధనాలు ధాన్యాలు అడగలేదు కానీ ప్రభా, అయా వారి వారి యొక్క జీవితంలో ప్రభు ఉన్నటువంటి సమస్యల కొరకై, బలహీనతల కొరకై, ఆర్థిక పరమైన ఇబ్బందుల కొరకై వారు అడుగుచుంటుండగా నాయన అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా దయచేసే దేవుడు అన్న ప్రభా. ఆ రీతిగానే ప్రభా మీరు నాయన కృప చూపి నాయన ప్రభా నా తండ్రి నీ బిడ్డలు అడిగే ప్రతి ఈవుని పొందుకోవడానికి నీ కృపను దయచేయమని అడుగుచున్నాను నాయన. నీ స్తోత్రాలు, స్తోత్రాలు. అలాగే ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభా. మరి ముఖ్యంగా ప్రభా నా తండ్రి నాయన ప్రభా, మరి ముఖ్యంగా నాయన ఈ వర్డ్ ఆఫ్ గాడ్ ఛానల్ ద్వారా యూట్యూబ్లో లైవ్లో ఎంతమంది బిడ్డలైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరిని కూడా నువ్వు చూస్తున్న దేవుడు నాయన, వారి హృదయ రహస్యములను ఎరిగిన దేవుడు నాయన. అయా ఫోనుల్లో చేస్తున్న ప్రార్థనలకు దేశాలు మారిపోతున్నాయి, కుటుంబాలు మారిపోతున్నాయి, జీవితాలు మారిపోతున్నాయి నాయన. ఈ సమయంలో ప్రభా అయా నాయన ప్రభా నా తండ్రి, అయా నాయన ప్రభా, మరి ముఖ్యంగా నాయన వారు ఏ నాయన ప్రభా ఏమైతే వారు అడుగుచున్నారో ప్రభా, అడిగే ప్రతి మనవిని వారు పొందుకోవడానికి నీ కృపను దయచేయమని అడుగుచున్నాను. అలాగే ప్రభా మరి ముఖ్యంగా మా దేశం కొరకు, మా రాష్ట్రం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా నాయన తండ్రి, నాయన మా దేశానికి శాంతిని సమాధానమును దయచేయండి. మా రాష్ట్రానికి శాంతిని సమాధానమును దయచేయండి ప్రభా, నెమ్మదిని దయచేయండి ప్రభా, ఐక్యతను దయచేయండి ప్రభా. మరి ముఖ్యంగా విడిచిపెట్టే దేవుడు కాదు, కృప చూపే నా దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు నాయన, మీరే నీ ఆశ్చర్యమైన కార్యాలు జరిగించమని అడుగుతున్నాను నాయన. స్తోత్రాలు. అయా మా దేశంలో ప్రభా, అయా నిన్ను ఎరగని బిడలు, మా రాష్ట్రంలో నిన్ను ఎరగని బిడలు అనేక మంది ఉన్నారు ప్రభా. అలాగే తెలంగాణలో కూడా నిన్ను ఎరగని బిడలు అనేక మంది ఉన్నారు. అయా నశించిన దాన్ని వెదకి రక్షించడానికి మనిషి కుమారుడి లోకానికి వచ్చిన ప్రభా, నశించిపోతున్న మా బిడలను రక్షించండి. అగ్నిలో నుండి లాగినట్లుగా కొందరిని రక్షించండి నాయన. సంపూర్ణమైన మారు మనసును దయచేయండి. ఈ రాజ్య సువార్త సకల జనులకే సాక్ష్యార్థమై ప్రకటించబడును, అటు తర్వాతే అంతం వచ్చునని సెలవిచ్చిన యేసయ్య. అయా ఈ యొక్క ప్రభు నాయన ప్రభా నా తండ్రి, ఈ ప్రజల్లో నశించిపోతున్న బిడ్డలందరినీ కూడా మీరు రక్షించమని అడుగుతున్నాను నాయన. నీ స్తోత్రాలు. అలాగే ప్రార్థన చేస్తున్నాను ప్రభా. మరి ముఖ్యంగా ప్రభా నా తండ్రి, అయా నాయన ప్రభా నాయన అందరూ బయటికి బాగానే ఉన్నారు, కానీ ఏదో ఒక బలహీనత చేత బాధపడుతూ ఉన్నారు, ఏదో సమస్య చేత బాధపడుతూ ఉన్నారు ప్రభా. దిగులు పడకుము, జడియకుము, నేను నీకు సహాయం చేస్తాను, నా దక్షిణ హస్తము చేత నిన్ను ఆదుకుంటానని సెలవిచ్చిన దేవా, అయా చాలా మంది బిడ్డలు బీపీ చేత, షుగర్ చేత, ఆవేశం చేత, గుండె దడ చేత, మోకాళ్ళ నొప్పుల చేత, కిడ్నీలో రాళ్ల చేత, మక్క నొప్పి చేత, అయా నాయన ప్రభా నాయన తండ్రి పచ్చకాముల చేత, అలాగే ప్రభా నాయన క్యాన్సర్ చేత, ఎయిడ్స్ చేత, టీబీ చేత, రకరకాలైన బలహీనతల చేత బాధపడుతున్న బిడలో ఉన్న బలహీనతను యేసు నామములో బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను నాయన. ఇప్పుడే ఇప్పుడే ప్రభువా, ఇప్పుడే ప్రతి బిడను మీరు దర్శించండి నాయన. ఇప్పుడే ప్రతి బిడను మీరు దర్శించండి, నీ గొప్ప కార్యము జరిగించండి ప్రభా. మరి ముఖ్యంగా ప్రభా నాయన తండ్రి, డాక్టర్ కంటే పరమ డాక్టరు, రోగులకు పరమ వైద్యుడు గనుక గాయపడిన హస్తము చేత మీరు తాకి అయా నరనరాల్లో నీ రక్తాన్ని ప్రోక్షింప చేయమని అడుగుచున్నాను నాయన. నీ స్తోత్రాలు. అలాగే ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభా. మరి ముఖ్యంగా ప్రభా నా తండ్రి నాయన ప్రభా, మా బిడలు చాలా మంది బిడలు ఈ నెలలోనే పరీక్షలు రాయిపోతూ ఉన్నారు ప్రభా. అయా నాయన టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, డిగ్రీ నాయన, పీజీ, ఎంబీఏ ప్రభా, ఇంజనీరింగ్ నాయన, పాలిటెక్నిక్ ప్రభా నా తండ్రి నాయన, ఐటీఐ ఎగ్జామ్స్ రాయిపోతూ ఉన్నారు, నర్సింగ్ ఎగ్జామ్ రాయిపోతూ ఉన్నారు ప్రభా.
అలాగే ఎంసెట్ ప్రభా సెట్ కూడా రాయబోతూ ఉన్నారు ప్రభా. నాయన తండ్రి నాయన ప్రభా నాయన ప్రభా వారిని అందరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన తండ్రి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జ్ఞానాలైతే చాలవు అయా నాయన ప్రభా. జ్ఞానమునివ్వండి, తెలివినివ్వండి, ఆలోచనివ్వండి, గ్రహించే మనసునివ్వండి, మెమోరీ పవర్ని దయచేసి అందరూ కూడా మంచి మార్కులతో పాస్ అవ్వడానికి నీ కృపను దయచేయండి ప్రభా. మరి ముఖ్యంగా ఈ సమయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను, ఈ సమయంలో గోజాడుతూ ఉన్నాను, ఈ సమయంలో మొర్ర పెడతా ఉన్నాను ప్రభా. నా తండ్రి అయా నాయన ప్రభా నా తండ్రి తనకు నిజంగా మొర్ర పెట్టే వారికి సమీపంగా ఉంటానని సెలవిచ్చిన దేవా మీరే సమీపంగా ఉండి అయా వారి ఎడలని ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి. అలాగే ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ప్రభా అయా నాయన ప్రభా మా మా దేశంలో మా రాష్ట్రంలో అలాగే ప్రభా అనేక మంది ఈ యొక్క ప్రభా WORD OF GOD ఛానల్ చూస్తూ ఎవరైతే గర్భఫలము లేకుండా ఉన్నారో ప్రభా, గర్భఫలం లేకుండా ఉన్నారో ఆనాడు శారా గర్భాన్ని తెరిచిన దేవా, ఎలిజబెత్ గర్భాన్ని తెరిచిన దేవా, అయా రాహేలు గర్భాన్ని తెరిచిన దేవా, అన్న గర్భాన్ని తెరిచిన దేవా, అయా ఇప్పుడే వారు మూయబడిన గర్భం యేసు నామములో తెరవబడునుగాక నాయన. స్తోత్రాలు. మీరే నీ కార్యములు జరిగించండి. అలాగే ప్రభా చాలా మంది బిడ్డలు ప్రభా నాయన ఉద్యోగాలు లేక సతమతం అయిపోతూ ఉన్నారు ప్రభా. అయా నా తండ్రి అయా చదువుకుని కూడా ఖాళీగా ఉంటున్న బిడ్డలు ఉన్నారయ్యా, వారి కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాను. నేను మిమ్మల్ని అనాథులుగా విడిచిపెట్టను అంటున్నావు యెహోవా, అందరికీ ఉపకారి అని సెలవిచ్చిన యేసయ్యా ప్రభా వారి ఆశగల ప్రాణమును మేలుతో తృప్తిపరచండి. ఉద్యోగం లేని వారికి ఒక మంచి ఉపాధిని మీరు కలుగు చేయమని అడుగుతున్నాను నాయన. స్తోత్రాలు. ఎంత గొప్ప దేవుడు నాయన, ఎంత ఆశ్చర్యకరుడు నాయన, ఎంత ప్రేమమయుడు నాయన. నువ్వు కృప చూపే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యం చేసే దేవుడు కనుక ఇప్పుడే నీ బలమైన కార్యము జరగడానికి నీ కృపను దయచేయండి. అలాగే ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ప్రభా నా తండ్రి, మరి ముఖ్యంగా నాయన తండ్రి చాలా మంది బిడ్డలు గృహాలు లేక ప్రభా నాయన ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రభా నాయన తండ్రి నువ్వు విడిచిపెట్టే దేవుడు కాదు. వారు కూడా తగిన కాలమందు ఒక మంచి గృహాన్ని మీరు ఏర్పాటు చేయమని అడుగుతున్నాను నాయన. స్తోత్రాలు స్తోత్రాలు. అలాగే ప్రభా నా తండ్రి నాయన ప్రభా చాలా మంది కుటుంబాల్లో నెమ్మది లేదు ప్రభా. ఆ కుటుంబాల కొరకై నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా నేను శాంతిని కలుగు చేయవచ్చు అంటున్నావు ప్రభా, సమాధానముని కలుగు చేయవచ్చు అంటున్నావు కనుక వారి కుటుంబాల్లో శాంతిని దయచేయండి, సమాధానం దయచేయండి, నెమ్మదిని దయచేయండి, ఆనందాన్ని దయచేయమని అడుగుతున్నాను నాయనా. నీ స్తోత్రాలు. అలాగే ప్రభా ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభా. మరి ముఖ్యంగా నా తండ్రి మా రాష్ట్ర నాయకుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. వారికి మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని దయచేయండి అయా. మరి ముఖ్యంగా ప్రభా మా దేశ నాయకుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. వారికి మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని ప్రభా మీరు దయచేయండి ప్రభా. మరి ముఖ్యంగా నాయన క్రైస్తవులపై జరుగుతున్నటువంటి దాడుల కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభా. గనుక నాయన తండ్రి, నా నామం నిమిత్తం మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు అంటున్నావు ప్రభా. గనుక ఇప్పుడే ఇప్పుడే ప్రభా నాయన తండ్రి అయా ఎవరైతే నీ కొరకు నిందలు అనుభవిస్తూ ఉన్నారో, ఎవరైతే శ్రమలు అనుభవిస్తున్నారో అయా వారు ధన్యులే ప్రభా నా తండ్రి. అయినప్పటికీ ప్రభా నా నా నాకు విరోధంగా రూపింపబడి ఏ ఆయుధము వర్ధిల్లదన్నావు కదా ప్రభా. గనుక ఎవరైతే అణిచివేయాలనుకున్నారో, ఆటంకాలు పరుస్తున్నారో అటువంటి వారిని మీరు దర్శించి నాయన అయా మీరు దర్శించి వారు కూడా ఒక విశ్వాసిగా అయా నీ బిడగా మార్చబడునుగాక నాయన స్తోత్ర. మరి ముఖ్యంగా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రభా ప్రార్థిస్తున్న, ఏకీభవిస్తున్న ప్రతి కుమార్తెను, కుమారుణ్ణి, తల్లిని, తండ్రిని కూడా మీరు పేరు పేరు మీరు దీవించి ఆశీర్వదించండి. అలాగే నాయన నేను కూడా ప్రతిదినము అయా నిత్యము భారము కలిగి ప్రార్థించేవాడుగా ఉండడానికి నీ కృపను దయచేయమని, మరి ముఖ్యంగా నాయన తండ్రి ఈ సమయంలో ఏకీభవించిన ప్రతి బిడలో ఉన్న ప్రతి అవసరం తీర్చి నిత్య సమృద్ధిని దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక నేను సహవాసం, దేవుని కాపుదల ఈరోజు ఈ ఉదయకాల ధ్యానం కొరకై వచ్చినటువంటి ప్రతి బిడకును, ఏకీభవించి ప్రార్థించిన ప్రతి బిడకును ఆయన కృప సదాకాలం తోడైండి మనందరి ఎడల ఆయన ఆశ్చర్య కార్యాలు జరిగించి నడిపించునుగాక. ఆమేన్. God bless. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.